Hello hi, welcome back to our channel. ఇవాళ నువ్వులు pallila laddu అయితే చేయబోతున్నానండి. ముందుగా ఒక కప్పు తెల్ల నువ్వులు బాగా శుభ్రం చేసుకున్న తర్వాత కడాయి స్టవ్ పైన పెట్టేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఈ తెల్ల నువ్వులు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయి, లడ్డు అంత బాగోదండి. అందువల్ల ఈ లడ్డూలను మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, రక్తహీనత ఉన్న వాళ్ళు తీసుకుంటే రోజుకొకటి చొప్పున ఆరోగ్యానికైతే చాలా మంచిదండి. వేయించుకున్న ఈ నువ్వుల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారి పెట్టుకోవాలండి. గర్భవతులకు, బాలింతలకు ఇవి ఆరోగ్యానికైతే చాలా మంచివండి. తెల్ల పల్లీలు ఒక కప్పు అదే కప్పుతో తీసుకొని కడాయిలో వేసి లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. నేనైతే తెల్ల పల్లీలు తీసుకున్నాను. మీ దగ్గర ఎర్ర పల్లీలు ఉన్నా సరే తీసుకోండి. వేయించుకున్న ఈ నువ్వులు పల్లీలను బాగా చల్లార్చుకోవాలి. నేనైతే పొట్టు తీయట్లేదండి పల్లీలకు, ఎందుకంటే ఈ పొట్టులో కూడా మనకి విటమిన్స్ అనేవి ఉంటాయి. అందువల్ల ఒక చిన్న కప్పులోకి కొద్దిగా తెల్ల నువ్వుల్ని పక్కన తీసి పెట్టుకుంటున్నాను. మనం లడ్డు చుట్టేటప్పుడు అందులో వేసుకుంటే చాలా బాగా ఉంటాయండి. తర్వాత ఇవి మిక్సీ పట్టేసుకోవాలండి. పల్లీలు నువ్వులు పట్టేటప్పుడు అదే కప్పుతో ఒక 2 కప్పుల బెల్లం తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలాగా మనం బెల్లం వాడుతున్నాం కాబట్టి మనకి ఐరన్ అయితే పుష్కలంగా లభిస్తుందండి. ముఖ్యంగా ఎదిగే ఆడపిల్లలకైతే ఈ లడ్డు చాలా బాగా ఉపయోగపడుతుందండి. పీరియడ్స్, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ లడ్డు రోజుకొకటి తింటే చాలా ఉపయోగం ఉంటుందండి. ఇందులో మనం పక్కన తీసి పెట్టుకున్న తెల్ల నువ్వులు కొద్దిగా వేసేస్తున్నాను. నెయ్యి అండి, కొద్దిగా నెయ్యి కరిగించుకొని ఒక 50 ml నెయ్యి అయితే పడుతుందండి. వేసేసుకొని బాగా కలుపుకొని మనం ఇంకా లడ్డూలు చుట్టేసుకోవడమేనండి. ఈ లడ్డూలు ఒక రోజు చేసి పెట్టుకుంటే ఒక 1 వీక్ 10 డేస్ వరకు కూడా ఉంటాయండి, పాడవ్వవు.
చూస్తున్నారు కదా, ఇలా కలుపుకుంటూ మొత్తంగా ఉండలు లేకుండా సమానంగా కలుపుకోవాలండి. తర్వాత మనం లడ్డు చుట్టుకున్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ లడ్డూలు. చిన్నపిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా కూడా రోజుకొకటి ఇస్తే వాళ్ళు కూడా హ్యాపీగా తింటారండి. స్వీట్ కదా, అందులోనూ మనం బెల్లం వేస్తున్నాం కాబట్టి ఎవరైనా తినవచ్చండి. ఇందులో ఐరన్, ప్రోటీన్, విటమిన్. చాలామంది ఐరన్ క్యాప్సూల్స్ వేసుకుంటూ ఉంటారు కదండి, రక్తం తక్కువగా ఉంది అనేసి. ఇలా రోజుకు ఒక లడ్డు తినడం వల్ల మీరైతే ఆ టాబ్లెట్స్ వాడాల్సిన అవసరం లేదండి. కంటి చూపు కూడా చాలా మెరుగుపడుతుంది ఈ లడ్డు తినడం వల్ల. చూసారు కదా ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో మనకు. నువ్వులు, పల్లీలు, బెల్లం తక్కువ కాస్ట్లోనే మనకి అందుబాటులో ఉంటాయి కదండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఎక్కువ లాభాలు ఉండే, పోషకాలు ఉండే ఈ లడ్డూలని చేసుకొని తినడం వల్ల మన ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతామండి. మరి మా లడ్డూలు మీకు నచ్చినట్లయితే మీరు కూడా ప్రిపేర్ చేసి తిని ఎలా ఉన్నాయో మా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయగలరు. చూసారా, లడ్డూలు పట్టుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇలా మనకు కావలసిన సైజులో అయితే లడ్డూలు చుట్టేసుకొని మనమైతే ఒక ప్లాస్టిక్ బాక్స్లో కానీ లేదా స్టీల్ బాక్స్లో కానీ గాజు బాక్స్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం అయితే లేదండి, బయటే ఉంచేసుకోవచ్చు. ఇలా లడ్డూలు చేసుకొని రోజుకొకటి తింటారు కదూ. చూసారా మా పల్లీ లడ్డూలు, ఆహా, నాకు చూస్తూ ఉంటే నోరైతే ఊరిపోతుందండి. నేనైతే ఒకటి తినేస్తున్నాను. చూడండి మా లడ్డు ఎలా ఉందో, చాలా చాలా బాగుంది కదూ. మరి మీరు?